పోషణ్ పక్వాడా నేపథ్యంలో Akashavani అందిస్తోన్న ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా పిల్లలకు పోషకాల ఆవశ్యకత ఈ అంశంపై పరిచయ కార్యక్రమం వింటారు. అతిథి doctor Vijay Krishna, paediatrician and neonatologist. పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. సరైన ఆరోగ్యానికి పోషకాల ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం పోషణ్ పక్వాడా పేరిట ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా పిల్లలలో పోషకాల ఆవశ్యకత గురించి వివరించడానికి మనతో స్టూడియోస్లో ఉన్నారు ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ విజయ్ కృష్ణ. వీరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే అండి. Thank you.
Sir, ముందుగా ఆరోగ్యకర ఆహారం అంటే ఏమిటి? మరీ ముఖ్యంగా చిన్న పిల్లల్లో, పసిపిల్లల్లో ఈ ఆరోగ్యకర ఆహారం, పోషకాల ఆవశ్యకత ఎలా ఉంటుందండి?
సో, ఆరోగ్యకర ఆహారం గురించి చెప్పాలంటే సో, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్‌లో ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు ఆరు మంత్స్‌లో పిల్లల్లో ఒకలా ఉంటుంది. అండ్ ఆఫ్టర్ ఆరు మంత్స్ పిల్లల్లో ఒకలా ఉంటుంది. ఒక ఇయర్ దాటిన పిల్లల్లో ఒకలా ఉంటుంది. సో, దీన్ని మెడికల్ టర్మ్స్‌లో హెల్తీ ఫుడ్ అంటే మనం బ్యాలెన్స్డ్ డైట్ అని అంటాం.
ఓకే.
సో, బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం కార్బోహైడ్రేట్స్ అని, ప్రోటీన్స్ అని, ఫ్యాట్స్ అని వింటుంటాం. ఇవి మన డైట్‌లో కరెక్ట్ క్వాంటిటీలో ఉండాలి. అంటే సరైన మోతాదులో ఉండాలి అండ్ కరెక్ట్ ప్రొపోర్షన్‌లో ఉండాలి.
రైట్.
సో, కార్బోహైడ్రేట్స్ అనేవి మనం తినే ఫుడ్‌లో ఒక యాభై టు అరవై పర్సెంట్ ఉంటాయి. ఉండాలి బ్యాలెన్స్డ్ డైట్ అంటే. అండ్ ఫ్యాట్స్ ఏమో ఒక ఇరవై టు ముప్పై పర్సెంట్ ఉండాలి. అండ్ ప్రోటీన్స్ ఏమో ఒక పదిహేను టు ఇరవై పర్సెంట్ ఉండాలి. సో, ఈ మోతాదులో ఇవన్నీ ఉన్నప్పుడు దాన్ని మనం బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. సో, ఇలా మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం వల్ల ఏంటి, పిల్లల్లో పర్టికులర్‌గా మాట్లాడితే అంటే వాళ్ళ వయసుకు తగ్గ ఎదుగుదల ఎలా ఉండాలో అంటే బాగుంటుంది. సో, దాని ప్రకారం అంటే యాజ్ పర్ their age వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. సో, నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం ప్రాపర్‌గా ఆహారం తీసుకోవడం వల్ల, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం వల్ల మనం డిసీజెస్ అవి రాకుండా అవాయిడ్ చేయొచ్చు. సో, ఏమైనా డెఫిషియన్సీస్ అంటే విటమిన్ డెఫిషియన్సీస్ ఉండొచ్చు, మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేసుకోగలుగుతాం ఇప్పుడు బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే.
ఓకే. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా స్టేజెస్ ఉన్నాయన్నారు కదండి. వన్ టు సిక్స్ మంత్స్ కావచ్చు, సిక్స్ టు నెక్స్ట్ కమింగ్ మంత్స్ కావచ్చు. సో ఈ ప్రాసెస్లో చూస్తే ఎప్పుడైతే పసిపిల్లలు కేవలం తల్లిపాల మీదే ఆధారపడి ఉంటారో ఆ సమయంలో తల్లిపాలు కాకుండా వేరేగా ఏమైనా పోషకాలు కావాలంటే ఎటువంటి వారికి ఇవ్వచ్చండి?
ఓకే. సో, యూజువల్‌గా ఏంటంటే మనకి న్యూ బోర్న్ బేబీస్‌లో అంటే అప్పుడే పుట్టిన పిల్లల్లో అంటే పుట్టినప్పటి నుంచి సిక్స్ మంత్స్ ఏజ్ వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. దీన్ని మెడికల్ టర్మినాలజీలో ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. సో, ఈ టైంలో ఏంటంటే మిల్క్ కాకుండా అంటే తల్లిపాలు కానీ, లేదు తల్లిపాలు లేనప్పుడు బయట నుంచి మనం ఇచ్చే మిల్క్ కానీ ఇస్తాం. అంటే ఫార్ములా ఫీడ్ అంటారు, అవి ఇస్తాం. అవి ఇచ్చేటప్పుడు వాటితో పాటు ఇవ్వాల్సింది అంటే multivitamins and vitamin D. So vitamin D అనేది కంపల్సరీగా ప్రతి బేబీకి సంవత్సరం వయసు వచ్చేదాకా ఇవ్వాలి. మల్టీవైటమిన్ అనేది బేబీ టు బేబీ డిఫర్ అవుతుంది, రిక్వైర్మెంట్ బట్టి ఇవ్వాలి, అది మ్యాండేటరీ కాదు. సో నెక్స్ట్ ఇంకేంటంటే తల్లిపాలు కాకుండా వేరే వేవి ఇవ్వకూడదు.
ఓకే.
సో మన అంటే కల్చరల్ ప్రాక్టీసెస్‌లో ఒకప్పుడు పూర్వకాలంలో ఎక్కువ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది కొద్దిగా తగ్గుతా వస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే ఈ హనీ పెట్టడం, అంటే తేనె పెట్టడం అండ్ కొంచెం షుగర్ వాటర్ పెట్టడం ఇవన్నీ చేస్తారు.
హ్మ్.
దీటిని వీటిని ఈ ప్రొడక్ట్స్‌ని ప్రీ లాక్టియల్స్ అంటారు. ఆ ప్రీ లాక్టియల్స్ అనేవి ఇవ్వటం వల్ల ఫస్ట్ థింగ్ ఏంటంటే బెనిఫిట్ లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే కొన్నిసార్లు అవి హార్మ్ కూడా చేస్తాయి. So Pre లాక్టియల్స్ అనేవి మనం ఖచ్చితంగా వాటిని అవాయిడ్ చేయాలి.
okay. హ్మ్.
అండ్ సిక్స్ మంత్స్ దాకా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఫాలో అవ్వడం అనేది చాలా మంచిది బేబీస్‌కి.
ఓకే. అలాగే ఎప్పుడైతే సిక్స్ మంత్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ తరువాత ఘన పదార్థాలు ఇవ్వడం ప్రారంభిస్తారో, ఈ సాలిడ్ ఫుడ్ ఇస్తున్నప్పుడు ఇచ్చే ఏవైతే వీళ్ళు ఆర్టిఫిషియల్ కావచ్చు, లేకపోతే ఇంట్లో తయారు చేసుకున్నవి కావచ్చు, ఈ ఫీడింగ్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి అవసరమైన పోషకాలు వెళ్ళాలి అంటే ఎటువంటి ఆహార పదార్థాలు ఆ పిల్లలకి ఇవ్వడం ప్రారంభించాలండి?
సో యూజువల్‌గా ఏమవుతుందంటే బేబీస్‌కి మదర్ ఫీడ్స్ మీద ఉన్న బేబీస్‌కి ఫోర్ మంత్స్ వరకు తల్లిపాలు కంప్లీట్‌గా సరిపోతాయి. ఫోర్ మంత్స్ తర్వాత నుంచి ఏంటంటే ఆ పోషకాలు అనేవి వాళ్ళకి సరిపోవు.
హ్మ్.
సో అలాంటప్పుడు ఏంటంటే మనం వాళ్ళకి సెమీ సాలిడ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేస్తాం. సో ఇంట్రడ్యూస్ చేయాల్సిన ఏజ్ మాత్రం సిక్స్ మంత్సే, అంటే ఆరు నెలలు పూర్తయిన తర్వాత ఇంట్రడ్యూస్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో దాన్నే మన మెడికల్ టెర్మినాలజీలో కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటారు. కాంప్లిమెంటరీ అని ఎందుకన్నారంటే కాంప్లిమెంట్ అంటే ఏంటి? అడిషనల్. సో తల్లిత తల్లిపాలతో పాటు మనం అడిషనల్గా ఇవ్వాలి. సో చాలామంది ఏం చేస్తారంటే సెమీ సాలిడ్స్ స్టార్ట్ చేసినప్పుడు తల్లిపాలు పూర్తిగా తగ్గించడం అలా చేస్తారు. కానీ చేయాల్సింది ఏంటంటే తల్లిపాలు అంటే క్రమక్రమంగా గ్రాడ్యువల్గా తగ్గిస్తా మనం సెమీ సాలిడ్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
సో ఎలాంటి ఫుడ్స్ పెట్టాలి ఏంటి అనేది ఏంటంటే మనకి సీరియల్స్ అంటాం, సీరియల్స్ అంటాం, పల్సెస్ అంటాం. సీరియల్స్ అంటే తృ తృణధాన్యాలు అంటాం కదా. సో ఇనీషియల్గా ఏంటంటే మోనో సీరియల్స్, ఒక రకమైన సీరియల్స్ మాత్రం ఇవ్వాలి. రైస్ కానీ వీట్ కానీ ఇలాగ ఓన్లీ ఒక రకమైన సీరియల్స్ ఇవ్వాలి.
హ్మ్.
ఆ తర్వాత మనం టూ త్రీ సీరియల్స్ కలిపి ఇవ్వచ్చు.
ఓకే.
ఆ తర్వాత సీరియల్స్, పల్సెస్, పల్సెస్ అంటే పప్పులు, రకరకాల పప్పులు కాంబినేషన్లు ఇవ్వచ్చు.
ప
సో ఇలా మనం వాళ్ళ ఏజ్ అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనం కాంబినేషన్స్ ఇంక్రీజ్ చేస్తూ ఉంటాం. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల మనం వాళ్ళ ఏజ్కి తగ్గ న్యూట్రియంట్స్ని, న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్స్ని మనం మీట్ అవ్వగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, మనం సిక్స్ మంత్స్ కూడా కంప్లీట్గా పాలు ఇస్తాం. పాలు అనేవి లిక్విడ్ స్టేట్లో ఉంటాయి. సో మనం ఇనీషియల్గా సెమీ సాలిడ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే స్టార్ట్ చేసి నెమ్మదిగా వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ దాన్ని చిక్కగా చేయాలి. ఓకే, కన్సిస్టెన్సీ పెంచుతూ ఉండాలి అది.
హ్మ్. ఓకే. సో, అలాగే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండీ! అంటే ఇనీషియల్ స్టేజెస్‌లో రెండు సంవత్సరాల వరకు మీరేవైతే ఆహారం ఇస్తున్నారో, ఎటువంటి పోషకాలు అందిస్తున్నారో పిల్లలకి, అవి తర్వాత స్టేజెస్‌లో లాంగ్ రన్‌లో వాళ్ళ మీద చాలా చక్కటి ఎఫెక్ట్ చూపిస్తాయి అని. అలాగే అదే సమయంలో రెండు సంవత్సరాల వయసు వరకు గనక వాళ్ళకి సరైన పోషణ అందకపోతే, దాని నెగెటివ్ ఎఫెక్ట్ కూడా లాంగ్ రన్‌లో వాళ్ళ మీద ఉంటుంది అంటారు. ఇది ఎంతవరకు నిజమండి?
సో ఇప్పుడు ఏంటంటే మీరు అడిగిందంటే ఎర్లీ డేస్ ఆఫ్ న్యూట్రిషన్ అంటే ఇది యాక్చువల్గా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే బేబీ ఫస్ట్ డే అంటే గర్భంలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ప్రెగ్నెన్సీ మొదలైనప్పటి నుంచి డే వన్ నుంచి.
హ్మ్.
సో నైన్ మంత్స్, ఆ నైన్ మంత్స్ ఎంత టూ హండ్రెడ్ సెవెంటీ డేస్ వస్తుంది. అది కాకుండా first two years of age three sixty five three sixty five total thousand days.
హ్మ్.
ఈ థౌజండ్ డేస్ ఆఫ్ న్యూట్రిషన్ అనేది బేబీకి లైఫ్ లాంగ్ చాలా ఇంపార్టెంట్ పార్ట్.
హ్మ్.
ఓకే, సో తల్లి ఆ ప్రెగ్నెన్సీ టైంలో మదర్, సో తను న్యూట్రిషన్ పరంగా ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో అది బేబీ మీద కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే పిల్లలు కూడా అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి టూ ఇయర్స్ వరకు వాళ్ళ న్యూట్రిషన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే వాళ్ళ ఫిజికల్ గ్రోతే కాకుండా బ్రెయిన్ గ్రోత్ మీద కూడా దీని తాలూకు ఇంపాక్ట్ ఉంటుంది.
Okay.
Okay, so physical growth అనేది త్రూ అవుట్ the age ఉంటుంది, కానీ బ్రెయిన్ గ్రోత్ మాత్రం ఫస్ట్ టూ ఇయర్స్లో ninety percent of the brain growth అయిపోతుంది.
హ్మ్.
సో ఆ బ్రెయిన్ డెవలపింగ్ బ్రెయిన్కి మనం న్యూట్రియంట్స్ ఏవైతే అందాలో సో అవన్నీ కూడా సరైన మోతాదులో వెళ్ళాలంటే ఫస్ట్ టూ ఇయర్స్లో న్యూట్రిషన్ అనేది అందుకే చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఇన్ కేస్ ఆ ఫస్ట్ టూ ఇయర్స్‌లో గనక సరైన ఆహారం తీసుకోకపోతే, పోషకాలు అందించకపోతే ఎటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందంటారు?
అంటే కొంతమందికి ఏంటంటే వీళ్ళకి అంటే బ్రెయిన్ రిలేటెడ్ డిజార్డర్స్ ఉండొచ్చు, లేకపోతే ఇమ్యూ ఇమ్యూనిటీ డెఫిషియన్సీస్ ఉండొచ్చు. సో అంటే అన్ని ఆర్గన్స్ మీద అన్ని సిస్టమ్స్ మీద ఎఫెక్ట్ పడే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే మనం ఆ first thousand days of nutrition అనే దాని మీద మనం చాలా ఎంఫసైజ్ చేసి ప్రెగ్నెంట్ లేడీస్ని అండ్ ఆల్సో కిడ్స్ని మనం వాళ్ళని మోటివేట్ చేసి ఆ డైట్ని అనేది మనం ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయాలి.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పోషణ్ పక్వాడాలో ఎక్కువగా కాన్సంట్రేట్ చేస్తుంది ఏంటి అంటే ఒబేసిటీ గురించి, ఊబకాయం. భారతదేశంలో ఇప్పుడు ఊబకాయం అనే సమస్య చాలా ఎక్కువగా పెరిగిపోతుంది అంటున్నారు. దీనికి కారణాలు ఏంటంటారండి?
సో ఒబెసిటీ అనేది ఏంటంటే మనం భారతదేశంలో మామూలుగా స్టాటిస్టిక్స్ అవి చూస్తే two thousand twenty two statistics అలా చూస్తే twelve point five million children ఉన్నారు over weight.
హ్మ్.
So over weight అనే టర్మ్ వేరు, ఒబెసిటీ వేరు.
హ్మ్.
సో మనకి ఈ ఓవర్ వెయిట్, ఒబెసిటీ వీటి గురించి మాట్లాడంటే బిఎంఐ అని మనం వింటూ ఉంటాం, బాడీ Mass index.
అవునండి.
So అంటే ఇది పిల్లల తాలూకు వెయిట్, హైట్ కన్సిడర్ చేసుకొని చెప్తారు. సో ఓవర్ వెయిట్ అంటే ఏంటంటే మనకు బిఎంఐ పాతిక అంటే ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని ఓవర్ వెయిట్ అంటారు, and more than thirty obesity అంటారు.
హ్మ్.
సో మన ఇండియాలో ఏంటంటే twelve point five million children ఉన్నారు. ఓకే, సో ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు.
హ్మ్.
అలా ప్రపంచంలో చూస్తే twenty percent of the children over వెయిట్లో ఉన్నారు. సో దీనికి కారణాలు ఒబెసిటీ ఎందుకు వస్తుంది అంటే మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, లేకపోతే హార్మోనల్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, అంటే ఎండోక్రైన్ రిలేటెడ్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వాటి వల్ల కూడా వెయిట్ పెరగచ్చు.
హ్మ్.
ఇంపార్టెంట్లీ మనం కంట్రోల్ చేయగలిగింది న్యూట్రిషన్కి సంబంధించింది, అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న టాపిక్ సంబంధించింది ఏంటంటే డైట్.
హ్మ్.
సో ఫుడ్ ఇంటేక్ అంటే ఇన్అప్రోప్రియేట్ ఫుడ్ ఇంటేక్ వల్ల, ఇన్అప్రోప్రియేట్ క్వాంటిటీ, ఇన్అప్రోప్రియేట్ క్వాలిటీ, తీసుకోవాల్సిన మోతాదులో తీసుకోకపోవడం, తీసుకోవాల్సిన క్వాలిటీ అంటే high sugar food, high salt food, high fat food, ఇవన్నీ కూడా ఒబెసిటీకి దారితీస్తున్నాయి.
ఓకే. సో, మరి వీటిని నియంత్రించాలి అంటే ఏం చేయాలంటారు?
సో ఇది అంటే యాక్చువల్లీ ఏజ్ ఓల్డ్ టాపిక్కే, కానీ ఏంటంటే అది ఇంప్లిమెంటేషన్ అనేది చేయడానికే చాలా ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు మనం చెప్పాం అంటే ఇప్పుడు ఇలాగ డైట్ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఈ ఒబెసిటీ అనేది ఎక్కువ మనం చూస్తున్నామని. ఇంకోటి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో డైట్లో మనం ఫాలో అవ్వాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ అన్ని ఫాలో అవుతూ ఫిజికల్ యాక్టివిటీ చేస్తేనే మనం ఒబెసిటీని దాన్ని ప్రివెంట్ చేయగలుగుతాం. సో హెల్దీ ఈటింగ్ అనేది మనం ఇన్కల్కేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఒకటి ఏంటంటే salt, sugar and fat, high salt, high sugar and high fat ఉన్న ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. అండ్ హెల్దీగా తినాల్సింది ఏంటంటే fruits and vegetables, greens, oranges, ఈ కలర్స్ ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం కన్జ్యూమ్ చేయాలి.
హ్మ్.
అండ్ దీంతో పాటు ఎడిక్వేట్ వాటర్, వాటర్ కూడా మనం సరైన క్వాంటిటీలోనే తీసుకోవాలి. సో డైట్ పరంగా మనం తీసుకోవాల్సినవి ఇవన్నీ తీసుకుంటూ, okay, physical activity, regular physical activity ఉండాలి. At least forty minutes a day. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ యాక్టివిటీ అనేది.
హ్మ్.
అంటే మనం forty minutes per day physical activity implement చేస్తే డైట్తో పాటు then మనం ఈ ఒబిసిటీని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
ఒకప్పుడు స్ట్రెస్ అనేది చాలా రేర్‌గా వినపడే మాటండి. ఇప్పుడు స్ట్రెస్ అనేది పసిపిల్లల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే స్కూల్ జాయిన్ చేయడమే ఎక్కువగా ఉంటుంది. సో, ఈ స్ట్రెస్‌కి తీసుకునే ఆహారానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
సో యాక్చువల్లీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నవి ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. ఇప్పుడు మనం ఇందాక వరకు ఒబిసిటీ మాట్లాడుతున్నాం.
హ్మ్.
సో ఇప్పుడేమో స్ట్రెస్ అండ్ డైట్ గురించి మాట్లాడుతున్నాం. సో ఒబిసిటీలో కూడా ఇందాక నేను ఒక పర్టికులర్ పాయింట్ యాక్చువల్గా చెప్పలేదు. మనం processed food, ultra processed food అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. అంటే ఇప్పుడు జంక్ ఫుడ్ అని కామన్గా మనం రిఫర్ చేస్తుంటాం. సో ఈ జంక్ ఫుడ్స్ అనే వాటిల్లో కూడా లైక్ బాగా ప్రిజర్వేటివ్స్ ఎక్కువ ఉండటం, next high content of salts ఉండటం, ఇవన్నీ కూడా మనకి ఒబిసిటీకి కారణం అయ్యే పదార్థాలే. మీరు అడిగినట్టు ఈ స్ట్రెస్కి ఫుడ్కి రిలేటెడ్ సంబంధం చూస్తే, సో ఫుడ్ వల్ల అంటే మనకి స్ట్రెస్ ఫీల్ అవ్వటం వల్ల ఫుడ్ మీద కూడా చాలా ఇంపాక్ట్ పడుతుంది. పిల్లల్లో అన్ని ఆస్పెక్ట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే డైజెస్టివ్ పరంగా కూడా పిల్లల ఇండైజెషన్ రావచ్చు, స్ట్రెస్ అల్సర్స్ రావచ్చు, అండ్ వాళ్ళ స్లీప్ మీద ఇంపాక్ట్ పడవచ్చు.
హ్మ్.
ఓకే, వాళ్ళ హెల్త్ రిలేటెడ్ అంటే డిజార్డెడ్ ఈటింగ్ అంటారు, బులీమియా అని ఇలా కొన్ని డిజార్డర్స్ ఉన్నాయి. సో వీటిలో ఏంటంటే పిల్లలు వాళ్ళ వాళ్ళంతట వాళ్ళు ఫోర్స్ఫుల్గా వామిట్ చేయటం, అంటే ఇది టీనేజర్స్లో కామన్గా ఉంటూ ఉంటుంది.
హ్మ్.
So stress వల్ల అంటే వాళ్ళు ఏమైనా వెయిట్ పెరుగుతారేమో అని దీంతో వాళ్ళంతట వాళ్ళు వామిటింగ్స్ ఇండ్యూస్ చేసుకుంటారు.
okay.
అంటే గొంతులో ఫింగర్ పెట్టి వామిటింగ్ ఇండ్యూస్ చేయడం బులీమియా అంటారు. సో ఇలా కొన్ని డిజార్డర్స్ ఉన్నాయి. అలాంటి డిజార్డర్స్లో కూడా ల్యాండ్ అప్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. స్ట్రెస్ వల్ల డైట్ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది. సో హెల్దీ డైట్ తీసుకోవటం, అడిక్వేట్గా అంటే ప్రాపర్గా అంటే six to eight hours sleep తీసుకోవడం, అండ్ అడిక్వేట్గా వాటర్ తీసుకోవటం, ఇవన్నీ కూడా మనం స్ట్రెస్ రిలీవింగ్ ఫ్యాక్టర్స్. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో మెంటల్ హెల్త్ మీద కొంచెం అవగాహన రిలేటివ్లీ తక్కువే. అంటే తెలుస్తున్నా కానీ కార్పొరేట్ సెక్టర్లో వాటిలో ఎంతో కొంత అవగాహన ఉంది. మన ఇండియాలో మెంటల్ హెల్త్ మీద ఫోకస్ అనేది కొంచెం తక్కువ. ఎప్పుడైనా మనం స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు అంటే we should approach a right person.
హ్మ్.
అంటే మన ఫ్యామిలీ మెంబర్ని కానీ అప్రోచ్ అవ్వటం, పేరెంట్స్ని కానీ వాళ్ళతో మాట్లాడడం, డిస్కస్ చేయడం, ఇవన్నీ చేయాలి.
హ్మ్.
ఇంకా ఫర్దర్ హెల్ప్ అవసరమైతే ఏదైనా డాక్టర్ని ఏమైనా కన్సల్ట్ చేయాల్సి వస్తే అప్పుడు చేస్తాం.
ఇప్పుడు డిప్రెషన్‌లో ఉన్నారు, స్ట్రెస్‌కి ఎక్కువ అవుతున్నారు అంటే, ఇటువంటి పలానా పదార్థాలు తినడం వల్ల, లేకపోతే ఈ ఈ ఫుడ్ ఐటెమ్స్ తినడం వల్ల తగ్గుతుంది, నార్మల్సీకొస్తారు, at least for a short period అనేవేమన్నా ఉన్నాయంటారా?
లేదు. అంటే యాక్చువల్లీ పర్టికులర్గా అంటే మనం ఆ హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఫాలో అయితే ఆటోమేటిక్గా స్ట్రెస్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇందాక చెప్పాను forty minutes of physical activity, దానివల్ల డెఫినెట్గా కూడా మన బాడీకి బెనిఫిట్ చేసే హార్మోన్స్ అన్ని రిలీజ్ అయ్యి దానివల్ల డెఫినెట్గా స్ట్రెస్ అనేది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
సో అదేవిధంగా Good amount of fruits and vegetables తీసుకోవడం, ఇవన్నీ కూడా మనకి స్ట్రెస్ని రెడ్యూస్, డైట్ వల్ల కూడా స్ట్రెస్ డెఫినెట్గా తగ్గుతుంది. సో హెల్దీ డైట్ తీసుకోవడం వల్ల కూడా ఇంపాక్ట్ ఉంటుంది స్ట్రెస్ మీద.
ఓకే. అలాగే ఇప్పుడు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఉంటారండి. వాళ్ళ పేరెంట్స్‌కి స్నాక్ బాక్స్‌లో ఏం పెట్టాలి అనేది ఒక పెద్ద హెడేక్‌లా ఉంటుంది. సో, అలాంటి వాళ్ళకి మీరు right snacks with all nutrients, సరైన పోషకాలతో నిండే సరైన స్నాక్ బాక్స్ పెట్టాలి అంటే ఎటువంటి ఆహారాన్ని మీరు ఒక పీడియాట్రిషియన్‌గా సజెస్ట్ చేస్తారు?
అంటే ఆర్గానిక్ ఫుడ్స్ ఒకటేంటంటే, నేను యూజువల్గా పేరెంట్స్ ఎవరైనా క్లినిక్ వచ్చినప్పుడు నేనేం చెప్తుంటానంటే, మీరు అంటే ఆర్టిఫిషియల్గా బయట నుంచి కొన్న ఫుడ్స్ లేదా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి.
హ్మ్.
ఫ్రెష్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ home made things, simple things అలాంటివే పెట్టమని చెప్తుంటాం. యూజువల్గా మనకి స్ప్రౌట్స్ కానీ ఇప్పుడు ఓవర్ నైట్ సోక్ చేసినవి, సో ఇలాంటి సింపుల్ థింగ్సే సరిపోతాయి, ఫ్రెష్లీ మేడ్.
హ్మ్.
అంటే ఈ మన ప్రాసెస్డ్ ఫుడ్స్ కొన్ని అంటే డీప్గా ఫ్రీజ్ చేసి వాటిని మనం ఫ్రై చేసి ఇస్తూ ఉంటాం. సో అలాంటివి ఇలాంటి అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ వీటిల్లోనే ఎక్కువ సాల్ట్ కంటెంట్ కానీ షుగర్ కంటెంట్ కానీ అదర్ అన్హెల్దీ సబ్స్టిట్యూట్స్ ఉంటాయి. ఇంకా చాలా పార్టికల్స్ వరకు మన కాంపోజిషన్స్ కూడా తెలియవు.
హ్మ్.
ఓకే, సో అలాంటి ప్రాసెస్డ్ ఫుడ్స్లో ఇవన్నీ ఉంటాయి. సో ఏదైనా నేను ఏం సజెస్ట్ చేస్తానంటే హోమ్ మేడ్ ఫుడ్స్ పెట్టమంటాను, preferably less salt and less sugar, and also fresh fruits and vegetables are the best choice.
హ్మ్.
కావాలంటే సాలడ్స్ పెట్టుకోవచ్చు, fruits, different types of fruits, ఇప్పుడు ఇంకా మోర్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి.
అవును.
ఓకే, సో ఇవన్నీ కూడా మనం స్నాక్స్ కింద పెట్టుకోవచ్చు.
ఓకే. అలాగే డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో చూస్తే ఒకప్పుడు ప్యూబర్టీ స్టేజ్ మెచ్యూర్ అవుతున్నారు అమ్మాయిలు అంటే అది ఎక్కడో fourteen to fifteen years or thirteen to fifteen years మధ్యలో ఉండేది. బట్ ఈ మధ్య కాలంలో చూస్తే eight years, nine years, ten ఇయర్స్కే puberty stage అనేది వచ్చేస్తుంది. ఈ ఎర్లీ ప్యూబర్టీ స్టేజ్ రావడానికి కారణం ఆహారం అంటారా?
ఫుడ్ ఓన్లీ ఫుడ్ అని చెప్పలేము, but it is one of the important factor.
హ్మ్.
ఇప్పుడు యూజువల్గా ఏంటి మనకి ప్యూబర్టీ అనేది గర్ల్స్లో అయితే యావరేజ్ ఏజ్ ఏంటంటే టెన్ టు సిక్స్టీన్ ఇయర్స్, అంటే రేంజ్ మాట్లాడుకుంటే యావరేజ్గా ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ ఆ టైంకి రావాలి.
హ్మ్.
కానీ ఏంటంటే ఈ మధ్య ఎర్లీ ప్యూబర్టీస్ అవి చూస్తున్నాం. దానికి చాలా రకాల రీజన్స్ ఉంటాయి. అంటే జెనెటిక్ కాజెస్ ఉంటాయి, హార్మోన్ రిలేటెడ్ ఉంటాయి, యాక్చువల్గా బ్రెయిన్ రిలేటెడ్ కాజెస్ కూడా ఉంటాయి. కొంతమంది ట్యూమర్స్ ఉన్నవాళ్ళు, బ్రెయిన్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరిలో కూడా ఎర్లీ ప్యూబర్టీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో మనం పర్టికులర్గా డైట్ గురించి మాట్లాడితే ఇప్పుడు ఇప్పటి వరకు మనం చెప్తున్నాం అల్ట్రా అంటే ఎక్సెస్గా ప్రాసెస్ చేసిన foods, ultra processed foods and also ఎక్కువ షుగర్స్ ఉన్న ఫుడ్స్, ఇవి కాకుండా అండ్ కాస్మెటిక్ ప్రొడక్ట్స్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
వాటిల్లో కూడా మనకి ఎర్లీగా ప్యూబర్టీని కాజ్ చేసే కొన్ని సబ్స్టెన్సెస్ ఇవన్నీ ఉంటాయి, ప్లాస్టిక్స్లో కూడా ఉంటాయి.
హ్మ్.
సో ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయగలిగితే, అండ్ ఇది కాకుండా స్ట్రెస్ మాట్లాడాం ఇప్పటిదాకా, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా, స్లీప్ సరిగా లేకపోయినా, ఇవన్నీ కూడా మనకి ఎర్లీగా ప్యూబర్టీని కాజ్ చేసే ఫ్యాక్టర్స్.
ఓకే. సో, అలాగే ఈ మధ్య కాలంలో పసిపిల్లలకి భోజనం పెట్టాలన్నా, లేకపోతే ఏమన్నా తినిపించాలి అన్నా ఫస్ట్ చేసే పని ఏంటంటే వాళ్ళ ముందు టీవీ ఆన్ చేయడం, లేకపోతే మొబైల్ పెట్టేయడం. సో, వాళ్ళది చూస్తూ ఉంటారు, వీళ్ళు తినిపించేస్తూ ఉంటారు. లేదా టీవీ ముందు కూర్చొని తింటూ ఉంటారు. సో, దీనివల్ల ఏమన్నా చెడు ప్రభావం ఉంటుందంటారా? అంటే తీసుకునే ఆహారం మీద, అలాగే పోషకాలు బాడీ అబ్జార్బ్ చేసుకోవడంలో ఏమన్నా చెడు ప్రభావం ఉంటుందంటారా?
డెఫినెట్గా చాలా ఇంపాక్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే రైట్ ఫ్రమ్ మళ్ళీ చైల్డ్హుడ్ నుంచి, అంటే చిన్నప్పుడు వన్ ఇయర్ ఆఫ్ ఏజ్ నుంచి మాట్లాడితే నేనేం చెప్తానంటే పేరెంట్స్ అందరికీ కూడా వన్ ఇయర్ నుంచి కూడా పిల్లలకి సెల్ఫ్ ఫీడింగ్, సొంతంగా ఫీడ్ చేసుకో, అంటే అంటే వాళ్ళంతట వాళ్ళు తినగలిగేలా అలవాటు చేయమంటాం.
హ్మ్. హ్మ్.
సో సెల్ఫ్ ఫీడింగ్ వల్ల ఏంటి, వాళ్ళకి ఎంత రిక్వైర్డ్ ఉంది, ఎంత తినగలం, వాళ్ళు ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటారు. తనకి ఇప్పుడు వన్స్ ఒకసారి తనకు ఫుల్ అయిపోయింది, తను ఇంకా తినలేడు అన్నప్పుడు తను ఆపుతాడు. సో దాన్ని హంగర్ క్యూస్ అంటారు. ఓకే, మనం కూడా పిల్లలకి ఫీడ్ చేసేటప్పుడు ఏంటి, వాళ్ళు రిజెక్ట్ ఎప్పుడైతే చేస్తారో వద్దని అంటారో, మనం దాన్ని రెస్పెక్ట్ చేసి ఆపితే వాళ్ళు మనం ఫుడ్ పెట్టిన ప్రతిసారి వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తా తింటారు.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఫోర్స్ ఫీడింగ్ చేస్తామో, అంటే వాళ్ళు వాడు వద్దన్నా కూడా వెయిట్ తక్కువ ఉన్నాడు, అందరూ అందరూ పిల్లాడు సన్నంగా ఉన్నాడు అంటున్నారు, ఇలా ఉన్నాడు అంటున్నారు అని చెప్తా ఓవర్ ఫీడ్ చేస్తారో, అలాంటప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి హంగర్ క్యూస్ అంటే ఆ ఆకలికి రెస్పాండ్ అవ్వడం అనేది వాళ్ళు పోతుంది.
అవును.
సో మీరు చిన్న కప్తో పెట్టినా తింటాడు, పెద్ద కప్తో పెట్టినా తింటాడు, పూర్తిగా మీరు ఏం పెట్టకపోయినా తను అడగడు. So that is a very bad sign.
okay.
అది సిమిలర్ సిచ్యువేషన్ మనం టీవీస్ చూస్తా కంటిన్యూస్గా మనం చూస్తా చేసేటప్పుడు ఫుడ్ తినేటప్పుడు జరిగేది. సో తను ఎంత తింటున్నాడు, ఎలా తింటున్నాడు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఏంటో తెలియదు, హెల్దీ ఫుడ్ తింటున్నాడా, అన్హెల్దీ తింటున్నాడు, ఎంత క్వాంటిటీ తింటున్నాడో తెలియదు.
హ్మ్.
దీనివల్ల ఒబిసిటీ పెరుగుతుంది. ఓకే, అంటే మనం అన్హెల్దీ ఫుడ్ తినడం వల్ల. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ మాట్లాడినా కూడా ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నాను, స్క్రీన్ టైం. అంటే ఇప్పుడు మనందరి దగ్గర ఫోన్స్ ఉంటాయి, ట్యాబ్స్ ఉంటాయి. సో పేరెంట్స్ వర్క్ చేస్తారు, వాళ్ళ దగ్గర ల్యాప్టాప్స్ ఉంటాయి, ఇంట్లో పెద్ద పెద్ద టీవీస్ ఉంటాయి, ఎల్ఈడీస్ అవి. సో ప్రతి చోట స్క్రీన్ ఉంటుంది.
యెస్.
సో ఏంటంటే ఆ screen X screen time exposure అనేది చాలా పెరిగిపోతుంది. ఆ స్క్రీన్ టైం ఎక్స్పోజర్ పెరిగిపోతుంది, నువ్వు అన్హెల్దీ ఫుడ్ తింటున్నావు. సో అదేంటంటే డబుల్ ఎడ్జ్డ్ స్వార్డ్, నీకు రెండు వైపులానా నీకు you are getting like అంటే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్.
హ్మ్.
సో ఆ స్క్రీన్ టైం వల్ల కూడా చాలా చాలా అంటే ఈ మధ్యకాలంలో దాని మీద ఎక్స్టెన్సివ్గా రీసెర్చ్ జరుగుతుంది. ఫిజికల్ ఎఫెక్ట్స్, మెంటల్ ఎఫెక్ట్స్ చాలా ఉంటున్నాయి. ఐ మీద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పిల్లలు ఇరిటేషన్ అంటే ఊరికూరికే చిరాకు పడటం, ఓకే, వాళ్ళు మాట వినకపోవడం, సో అంటే ఆటిజం, ఏడిహెచ్డి ఇలాంటి డిఫరెంట్ న్యూరో డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ అంటారు, వీటిలోకి ల్యాండ్ అప్ అవడం.
హ్మ్.
So things are getting so complicated. So ఇదంతా కూడా మళ్ళీ మనం ఒకప్పుడు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనందరం ఎలా ఉన్నాం, ఎలా బతికాం, సో అదే పొజిషన్లోకి వెళ్ మళ్ళీ మనం వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. యెస్.
వెళ్తేనే మనకి ప్రాపర్ సర్వైవల్ ఉంటుంది అనేది నా ఒపీనియన్.
యాహ్! సో, పేరెంట్స్ ఏం చేస్తారంటే పిల్లలకి నయానో భయానో తిట్టో కొట్టో తినిపించేద్దాం. సో, ఒక్కసారి బాడీ లోపలికి వెళ్ళిపోయిందంటే అవే ఆహ్, బలంగా ఉండేలా తయారు చేస్తాయి అని అనుకుంటారు. భయపెట్టో ఏదో చేసి తినిపించేస్తే లోపల ఉండాల్సిన హ్యాపీ హార్మోన్స్ లాంటివి రిలీజ్ అవ్వవు. సో, బాడీ అసిమిలేట్ చేసుకోలేదు తీసుకున్న వాటిని అంటారు. వీటిలో ఎంత నిజం ఉందండి?
డెఫినెట్లీ ఇవన్నీ కూడా ఇంటర్ రిలేటెడ్ అండి.
హ్మ్.
ఫోర్స్ఫుల్గా చేసే ఫీడింగ్ వల్ల అసలు కొన్నిసార్లు మేము ఈ ఫోర్స్ఫుల్ ఫీడింగ్ వల్ల మా ఎమర్జెన్సీ రూమ్లో నేను ఒక క్రిటికల్ సిచ్యువేషన్ కూడా చూశాను. అంటే ఇప్పుడు మనకి చాలామంది ఏంటంటే ఒడిలో పడుకోపెట్టుకుని పిల్లల్ని, ఓకే, పడుకోపెట్టుకుని ఫుడ్ అలా ఫీడ్ చేసేస్తూ ఉంటారు బలవంతంగా.
హ్మ్.
సో అలా నేను ఒకసారి ఎమర్జెన్సీ రూమ్లో ఉన్నప్పుడు ఒక బేబీని అన్రెస్పాన్సివ్గా, అంటే బ్రీదింగ్ లేదు, రెస్పిరేషన్ లేదు, ఏం లేదు, ఎమర్జెన్సీ పొజిషన్లో తీసుకొచ్చారు.
హ్మ్.
అది ఎందుకు అనుకుంటున్నారు? జస్ట్ because of వాళ్ళు సెవెన్ స్పూన్స్ ఆఫ్ ఫుడ్ కంటిన్యూస్గా పెట్టాడు, తను స్వాలో చేయలేకపోయాడు బేబీ. సో ఫోర్స్ ఫీడింగ్ అనేది ఏ విధంగానూ సజెస్టబుల్ కాదు, ఫస్ట్ థింగ్.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే నేను ఇందాక చెప్తున్నాను కదా హంగర్ క్యూస్.
సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్. సో వన్స్ మనం తను చూ చేయాలి ఫుడ్, చూ చేయకుండా తను ఆ టెక్స్చర్ తెలియకుండా, ఫుడ్ టేస్ట్ తెలియాలి, స్మెల్ తెలియాలి, ఆ పిల్లలకి ఆ టెక్స్చర్ తెలియాలి.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఇంటర్ రిలేటెడ్.
హ్మ్.
దానివల్ల కూడా పిల్లల మీద బ్రెయిన్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. సో ఫుడ్ తినడం అనేది జస్ట్ ఇప్పుడు మనం టీవీ ముందు కూర్చొని తింటాం అలానే కాదు. మేమేం అంటే యాజ్ పీడియాట్రిషియన్స్ మేమేం సజెస్ట్ చేస్తామంటే ఫ్యామిలీ అందరూ కూర్చొని తింటామంటే పిల్లలు కూడా ఆ ఫుడ్ని ఆస్వాదిస్తారు అండ్ పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవుతారు.
హ్మ్.
ఆ గ్యాడ్జెట్స్ అవి పక్కన పెడతారు. ఫుడ్ తినేటప్పుడు కూడా మనకి న్యూరలాజికల్ బ్రెయిన్ పరంగా కూడా చాలా అంటే గుడ్ థింగ్స్ డెవలప్ చేసుకుంటుంది అనమాట.
ఓకే. సో, ఒక బ్యాలెన్స్డ్ డైట్ అంటే పసిపిల్లలకి ఇవ్వాల్సిన దాంట్లో చిన్న పిల్లలకి, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఎవరైనా కావచ్చు. ఒక ప్లేట్ ఎలా ఉండాలి అంటారు? ఒక పీడియాట్రిషియన్‌గా మీరేం సజెస్ట్ చేస్తారు?
అదే అంటున్నాను. సో మనకి ఈ మన ఇండియన్ సినారియోలో, పర్టికులర్ సౌత్ ఇండియన్ సినారియోలో we have this portions అనేది మనకి రైస్ పోర్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఓకే, అండ్ ఈ కర్రీ పోర్షన్ ఏదైతే వెజిటబుల్స్ ఉంటాయో లేకపోతే అదర్ కాంపోనెంట్స్ ఉంటాయో అది మనకు తక్కువ ఉంటుంది. ఇందాక నేను స్టార్టింగ్లో మాట్లాడాను బ్యాలెన్స్ డైట్ గురించి. అందులో ఏంటి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అంటే యాభై శాతం మాత్రమే రైస్ ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్.
హ్మ్.
సో ఆ మిగిలినంతా కూడా ప్రోటీన్స్ అంటే వెజిటబుల్స్, ఓకే, అదర్ థింగ్స్ అన్నీ మనం అకామిడేట్ చేసుకోగలగాలి.
హ్మ్.
ఫ్రూట్ కానీ లేకపోతే ఒక వెజిటబుల్ కానీ అటువంటి అంటే ప్రోటీన్స్ని అదర్ థింగ్స్ని సాటిస్ఫై చేయడానికి, క్రైటీరియా మీట్ అవ్వడానికి.
హ్మ్.
సో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం కార్బోహైడ్రేట్స్ పెట్టుకొని అదర్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ని మనం పెట్టుకోవాలి.
హ్మ్. అలాగే స్కూ ఎవరైతే స్కూల్‌కి వెళ్తూ ఉంటారో వాళ్ళు వాటర్ కంటెంట్ తక్కువ తీసుకోవడం వల్ల కావచ్చు, మరేదైనా కారణాలు కావచ్చు. ఈ కాన్‌స్టిపేషన్ అనేది మలబద్ధకం అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో, ఇది తగ్గాలి అంటే ఏం చేయాలంటారండి? ఎలాంటి డైట్ తీసుకోవాలి?
సో యూజువల్గా ఏంటంటే కాన్స్టిపేషన్కి ఫస్ట్ థింగ్ చెప్పాలంటే కూడా అడిక్వేట్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అది కూడా స్కూల్స్లో కంప్లీట్గా మనం పిల్లల్ని అనలేము, ఎందుకంటే స్కూల్లో ఉన్న లైక్ ఆ క్లాసెస్ రెస్ట్రిక్షన్ వీటి ప్రకారం వాళ్ళకు they have this అంటే ఈ యూరిన్ పాస్ చేయడానికి లైక్ హోల్డ్ చేసుకోవటం అంటే లేకపోతే టీ టీచర్స్ పర్మిషన్ ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ లైక్ ప్రాక్టికల్ రీజన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అదే వాటర్ ఇంటేక్ అయితే అడిక్వేట్గా తీసుకోవాలి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఫైబర్ రిచ్ ఫుడ్స్. సో పీచు పదార్థం అంటాం మన తెలుగులో. సో దాని అంటే ఎంతైతే మోతాదులో ఉండాలో ఆ quantity of fibre rich foods మనం తీసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కువ ఫ్రూట్స్లో ఉంటుంది, ఫ్రూట్స్లో వాటిలో ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి, అది ఫ్రూట్స్ అవి బాగా తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే స్లీప్, ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ కూడా కాన్స్టిపేషన్ని ఎంతో కొంత హెల్ప్ చేస్తాయి, అంటే అపార్ట్ ఫ్రమ్ the diet.
పిల్లలు బలంగా ఉండాలనే కోరికతో, ఆశతో కావచ్చు, పేరెంట్స్ ఎక్కువగా మల్టీవిటమిన్ క్యాప్సూల్స్ ఇచ్చేయడం కానీ, లేదంటే కాల్షియమ్స్ ప్రతిరోజు ఇచ్చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఈ ఎక్స్‌ట్రా సప్లిమెంట్స్ ఇవ్వడం అనేది మంచిదేనండి?
ఎక్స్ట్రా సప్లిమెంట్స్ ఇవ్వడం అనేది ఎప్పుడు మంచిది కాదు. అంటే if a child requires it, నిజంగానే అవసరం ఉందంటే అది అండర్ సూపర్విజన్ తీసుకుంటేనే మంచిది.
హ్మ్.
ఓకే, ఇందులో రెండు పేరెంట్స్ కామన్గా అడిగేది ఒకటి ఆకలి పుట్టడానికి అడుగుతారు ఫస్ట్ థింగ్.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే ఇలా మీరు అన్నట్టు మల్టీవైటమిన్ ఇలా అడుగుతుంటారు. సో ఈ ఆకలి పుట్టడానికి అనే కాన్సెప్ట్ ఏంటంటే, నేను what usually I suggest is మీరు హెల్దీ ఫుడ్ పెట్టండి, బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వండి.
హ్మ్.
అదే ఛాలెంజింగ్. సో అడల్టరేటెడ్ ఫుడ్సే ఎక్కువ. ఇప్పుడు మనం ఒక మంచి ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్, మంచిది హెల్దీ గ్లాస్ ఆఫ్ మిల్క్ ఇవ్వగలమా?
హ్మ్.
అందులో ఏమి ఎంత మిక్స్ అయిందో తెలియదు, ఏ పౌడర్స్ మిక్స్ అయిందో తెలియదు.
హ్మ్.
అదే విధంగా ఫ్రూట్స్ ఇస్తున్నాం, అందులో ఎన్ని కెమికల్స్ అవి యూజ్ చేశారో అవి రైప్ చేయడానికి మీకు తెలియదు. సో ఆర్గానిక్గా ఇవ్వడం అనేది చాలా కష్టం, ఒక మంచి డైట్ ఇవ్వడమే కష్టం. అది మనం ఇచ్చి తర్వాత అయినా కానీ చైల్డ్ ఇంప్రూవ్ అవ్వట్లేదు, లేకపోతే బరువు తక్కువ ఉన్నాడు, లేకపోతే తనకి సరిపడా న్యూట్రిషన్ వెళ్ళట్లేదు అనిపిస్తే మనం సపోర్ట్ తీసుకోవచ్చు. ఏమైనా మల్టీవైటమిన్స్, లేకపోతే కాల్షియం అది సరిగా తీసుకోలేకపోతే calcium under the supervision of a doctor as and when needed.
హ్మ్.
But రెగ్యులర్గా ప్రతి ఒక్కరికి సప్లిమెంట్స్ అనేవి అవసరం పడవు.
ఓకే. సో, ఇప్పుడు మీరన్నట్టుగానే ఆకలి తక్కువగా ఉంటుంది అని వస్తారు పేరెంట్స్ అన్నారు. సో, నిజంగానే అలా ఆకలి తక్కువగా ఉండే పిల్లలకి ఆకలి పెంచడానికి ఆహారాలేమన్నా ఉన్నాయండి?
సో యూజువల్గా ఏంటంటే మనకి ప్రతి కంప్లైంట్కి డైరెక్ట్ సొల్యూషన్ ఉండదండి. ఆ కంప్లైంట్కి మూల కారణం ఇప్పుడు ఆకలి ఎందుకు తక్కువ ఉందనేది మనం రూట్ కాజ్ చూడాలి.
హ్మ్.
Let's say anaemia ఉంది, ఎనీమియా ఉంది అంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న సిచ్యువేషన్.
రైట్.
సో అందులో కూడా ఆకలి తక్కువగా ఉంటుంది. సో అలాగ మనం రూట్ కాజ్ ఐడెంటిఫై చేసి దాన్ని మనం అడ్రస్ చేస్తే అప్పుడు మనకు ఆకలి ఇంప్రూవ్ అవుతుంది. సో డైరెక్ట్గా అంటే యాపిటైట్ ఇంప్రూవ్ చేయడానికి ఏవో సిరప్స్ వాడడం అవన్నీ చేయడం వల్ల టెంపరీగా కొంత బెనిఫిట్ ఉంటుందేమో తప్ప వారం రెండు వారాలు, బట్ మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్, మళ్ళీ ప్రాబ్లం ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఏదైనా ఇప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు కూడా డైరెక్ట్గా ఫీవర్ తగ్గించడానికి మెడిసిన్ ఇచ్చేదానికంటే అండర్లయింగ్గా ఎందుకు వస్తుంది అనే దాన్ని మేము ఐడెంటిఫై చేస్తాం. అంటే డాక్టర్స్గా మా పాయింట్ ఆఫ్ వ్యూ అలా ఉంటుంది.
యెస్.
అది
అలాగే పిల్లల్లో ఇమ్యూనిటీ బాగా పెరగాలి అంటే ఎటువంటి ఆహారాన్ని ఇవ్వాలంటారు?
good amount of sleep, six to eight hours per day, good intake of water.
హ్మ్. హ్మ్.
Okay, రోజుకి తన వెయిట్ బట్టి one to two litres of water లేదా two to three litres of water వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ వెయిట్ని బట్టి వాళ్ళ ఏజ్ని బట్టి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే నట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నిటిలో కూడా లైక్ ఇమ్యూనిటీ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసే కాంపోనెంట్స్ అవి ఉంటాయి. అవి
ఓకే. సో, ఇప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా తింటున్న ఈ సామలు, కొర్రలు లేకపోతే చియా సీడ్స్ కావచ్చు, లే ఇ ఇలాంటి వాటిని కూడా పిల్లలకి పెట్టొచ్చంటారా?
పెట్టొచ్చు, డెఫినెట్లీ పెట్టొచ్చు. బట్ నేనేం సజెస్ట్ చేస్తానంటే ఎనీ ఫుడ్ మనం పెట్టేది అంటే అప్రోప్రియేట్ క్వాంటిటీలోనే పెట్టాలి. ఎక్సెస్గా మనం ఏది, ఎందుకంటే let's say ఇప్పుడు రాగి ఉంది, రాగులు ఉన్నాయి, సో ఇందులో ఐరన్ రిచ్ ఉంటుంది.
హ్మ్.
So we keep on like giving ragi every day, so that is not suggestive. So ఇదంతా ఏంటంటే మనకి రొటేషన్లో, అంటే ఒకరోజు అది లైక్ నెక్స్ట్ డే ఇంకొక సీరియల్, అలాగా ఒక టైం టేబుల్ ప్రకారం లేకపోతే ఆల్టర్నేట్గా చేస్తూ ఇవ్వాలి.
ఓకే. సో, ఒక ఎక్స్‌పీరియన్స్‌డ్ పీడియాట్రిషియన్‌గా పిల్లలకి, తల్లిదండ్రులకి మీరు ఎటువంటి సలహాలు, సూచనలు ఇస్తారు?
ఇప్పుడు దాకా మనం మాట్లాడుతున్న థింగ్స్ అన్నీ పర్టికులర్గా అదే కిడ్స్ గురించి, వాళ్ళ హెల్త్ గురించి చెప్పాము. మీరు అడల్ట్స్ కూడా అంటున్నారు, అంటే పెద్దవాళ్ళ గురించి కూడా అంటున్నారు కాబట్టి యాక్చువల్లీ ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళని చూసే నేర్చుకుంటారు, role models.
Yes.
So okay, so మనము ప్రాపర్ హెల్దీ లైఫ్ స్టైల్ మనం ఫాలో అయితేనే పిల్లల్లో అది ఇంప్లిమెంట్ చేయగలుగుతాం.
హ్మ్.
సో పెద్దవాళ్ళలో ఏంటి నేను అనేది, so first thing healthy diet తీసుకోవటం అండ్ రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేయటం అండ్ యూజ్ ఇప్పుడు ఈ గ్యాడ్జెట్స్ కానీ స్క్రీన్స్ కానీ ఇలాంటివన్నీ Like limited time as and when needed వాడటం. సో ఇవన్నీ అంటే పిల్లలకి మనం ఒక హెల్దీ లైఫ్ స్టైల్ చూపించగలగాలి. అది చూపిస్తేనే వాళ్ళు ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్.
సో సో ఇవన్నీ మనం ఇంప్లిమెంట్ చేస్తాం. ఇలా ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఏంటి, ఇప్పుడు ఇందాక చెప్తున్నాను, ఈ సాల్ట్ రెస్ట్రిక్షన్, షుగర్ రెస్ట్రిక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు మనకి లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు, diabetes, hypertension, heart heart attacks, cardiovascular disease, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజ్.
హ్మ్.
ఆ లైఫ్ స్టైల్ డిసీజెస్ అవన్నీ మనం తగ్గించాలి అంటే మనం ప్రాపర్ డైట్ ఫాలో అవటం, ఈ హెల్దీ డైట్ రెజిమెన్ అనేది, లేకపోతే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అనేది మనం ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఫాలో అయితేనే మనం దాన్ని అచీవ్ చేయగలుగుతాం.
ఓహ్!
సో పిల్లలకి మనం ఎగ్జాంపుల్గా నిలవాలి. సో పిల్లల్లో ఏంటంటే అపార్ట్ ఫ్రమ్ హెల్దీ డైట్, ఇప్పుడు మనం స్లీప్ ఇవన్నీ కూడా చెప్పాను కదా, నెక్స్ట్ స్క్రీన్ టైం ఒకటి లిమిట్ చేయడం. అంటే వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అనేది కొన్ని స్ట్రీమ్ అంటే గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. అంటే less than two years of పిల్లల్లో జీరో స్క్రీన్ టైం వాళ్ళలో చూపించకూడదు అసలు, అంటే not even a minute.
హ్మ్.
Okay, and two years దాటిన పిల్లలు పిల్లల్లో టూ టు ఫైవ్ ఇయర్స్ పిల్లల్లో ఏంటంటే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్, అలాగే స్పెసిఫిక్ ఏజ్ గ్రూప్ రిలేటెడ్గా టైమ్స్ ఉన్నాయన్నమాట. ఓకే, అవి సూపర్వైజ్డ్ స్క్రీన్ టైం అంటారు. అంటే పేరెంట్స్ కూడా దాన్ని సూపర్వైజ్ చేస్తూ దాని ప్రకారం స్క్రీన్ ఇవ్వాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే డీవార్మింగ్. డీవార్మింగ్ అంటే నులి పురుగులకి మన గవర్నమెంట్ స్కీమ్స్లో కూడా ఇది డీవార్మింగ్ డే అని పర్టికులర్గా దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు, అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హ్మ్.
డీవార్మింగ్ ఫాలో అవ్వాలి.
హ్మ్.
ఓకే, సో ఇంకోటి ఏంటంటే ఒక ప్రాపర్ హెల్దీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి ఇంట్లో కూడా పిల్లల ముందు. అంటే ఫ్యామిలీ పరంగా ఒక ప్రాపర్ గ్రాండ్ పేరెంట్స్ కానీ లైక్ సిబ్లింగ్స్తో కానీ ఒక ప్రాపర్ రిలేషన్ మనం మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ మనం చూపించగలిగితే వాళ్ళ ఓవరాల్గా నరిష్మెంట్, ఒక మంచి డైట్, మనం ఇప్పుడు దాకా చెప్పిన డిస్కస్ చేసిన థింగ్స్ అన్నీ ఫాలో అవుతా అప్పుడు మనం ముందుకెళ్ళగలిగితే definitely like we'll we can convert children into like bright citizens.
ఆరోగ్య భారతావని సాధించొచ్చు అంటారు.
అవును.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు, మీ విలువైన సమయాన్ని Akashavani కోసం వెచ్చించినందుకు Akashavani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.
నమస్తే.
ఇంతవరకు పోషణ్ పక్వాడా నేపథ్యంలో Akashavani అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా పిల్లలకు పోషకాల ఆవశ్యకత ఈ అంశంపై పరిచయ కార్యక్రమం విన్నారు. అతిథి డాక్టర్ విజయ్ కృష్ణ, పీడియాట్రిషియన్, నియోనాటాలజిస్ట్. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashavani vijayawada కేంద్రం నుండి.